Welcome to lunch hour. This is Satish. ఏపీలో సోషల్ మీడియా అసభ్యకర పోస్టుల వ్యవహారం పొలిటికల్ హీట్ పెంచుతోంది. ఇప్పటికే అక్కడ పోలీసులు వైసీపీ సోషల్ మీడియా కార్యకర్త వర్రా రవీందర్ రెడ్డిని అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించారు. అటు సజ్జల భార్గవ్ పైన కేసులు నమోదు చేశారు. దీంతో ఈ వ్యవహారంలో ఇంకా అరెస్టులున్నాయా అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. సోషల్ మీడియాలో అనుచిత పోస్టుల వెనుక పెద్దల హస్తం ఉందా, లేక సానుభూతి పరుల అత్యుత్సాహమే ఇందుకు కారణమా అన్న అనుమానాలు కూడా ఉన్నాయి. మరోవైపు సోషల్ మీడియా నియంత్రణకు సరికొత్త చట్టం రాబోతుందన్న వాదనలు కనిపిస్తున్నాయి. మొత్తానికి ఆంధ్రప్రదేశ్లో దుమారం రేపుతున్న సోషల్ మీడియా అరెస్టులపై లంచ్ అవర్ డిబేట్లో మాట్లాడబోతున్నాం. చర్చలో పాల్గొంటున్నారు సీనియర్ పొలిటీషియన్, ప్రభుత్వ మాజీ విప్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత కర్ణ ధర్మశ్రీ గారు, అలాగే తెలుగుదేశం పార్టీ నుంచి ఆ పార్టీ అధికార ప్రతినిధి విద్యాసాగర్ గారు తిరుపతి నుంచి లైవ్లో పాల్గొంటున్నారు. రైట్, కర్ణ ధర్మశ్రీ గారు, సోషల్ మీడియాలో అనుచిత పోస్టులు పెట్టారని రాష్ట్ర వ్యాప్తంగా 80 మందికి పైగా వైసీపీ సానుభూతి పరులను పోలీసులు అరెస్ట్ చేశారు.
నమస్తే అండి. నమస్కారం సతీష్ అండి.
అదంతా ఒక ఎత్తు అయితే వర్రా రవీందర్ రెడ్డి అనే వ్యక్తి పెట్టిన అనుచిత పోస్టులపైన రాష్ట్ర వ్యాప్తంగా కేసులు నమోదవడం అదుపులోకి తీసుకున్న అంశం. రెండోది, సోషల్ మీడియా ఇన్ఛార్జిగా ఉన్న సజ్జల భార్గవ్ రెడ్డిపై కూడా ఆల్రెడీ కేసు నమోదైంది. ఆయన హైకోర్టుకి వెళ్ళారు. ఆ బెయిల్ పిటిషన్ సంబంధించిన విచారణ వాయిదా కూడా పడింది. అంటే ఘోరాతి ఘోరంగా అనుచిత పోస్టులు పెట్టారు. తాడేపల్లి కేంద్రంగానే అంతా డైరెక్షన్ జరిగింది. 400 యూట్యూబ్ ఛానళ్ళు పెట్టుకుని జగనన్న కనెక్ట్ పేరుతో పూర్తిగా ఈ బూతుల పోస్టులు, నీచమైన పోస్టుల్ని అంతా ఒక పక్కాగా పెద్దల డైరెక్షన్లోనే జరిగిందన్నది నిన్న పోలీసులు నేరుగా మీడియా ముందే చెబుతున్న అంశం. ఏం చెప్తారు ఈ అరెస్టుల పైన, వస్తున్న ఆరోపణల పైన, బయటపడుతున్న వాస్తవాలపైన?
అంటే జనరల్ గా ఇప్పుడు ఛానల్లో ఉన్నటువంటి విద్యాసాగర్ కానీ లేదు 10TV ప్రేక్షకులు అందరూ కూడా నమస్కారం అండి.
నమస్తే అండి.
ఈ రోజు ఒక మాట మనం మాట్లాడుకుందాం అండి. ఇప్పుడు రాజకీయంగా తెలుగుదేశం వాళ్ళని అడిగితే మా ప్రమేయం లేదని వాళ్ళు అనొచ్చు, లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని మమ్మల్ని అడిగితే మా ప్రమేయం లేదని మేము అనొచ్చు. కానీ వాస్తవానికి భిన్నంగా ఇక్కడ ప్రజలు ఒక మ్యాండేట్ ఇచ్చారు. ఎవరికి? అధికార కూటమైనటువంటి తెలుగుదేశానికి, ఎట్ the same time జనసేనకి, బీజేపీకి కలిపి కూటమిగా ఏర్పడినప్పుడు ప్రజలు ఒక తీర్పు ఇచ్చారు. ఏంటది ఇచ్చారంటే ఒక నమ్మకంతో ఇచ్చారు, ఒక విశ్వాసంతో ఇచ్చారు. మేము వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వానికి కానీ వైఎస్ఆర్ పార్టీ పరిపాలనకు కానీ భిన్నంగా ఉంటది, మా పరిపాలన శాంతియుతంగా ఉంటది, ఒక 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 ఆదర్శవంతమైనటువంటి పరిపాలన అందిస్తామని ఆ రోజు అందరూ ముక్త కంఠంతో మోడీ దగ్గర నుంచి పవన్ కళ్యాణ్ వరకు, లేదంటే అక్కడ తెలుగుదేశం అభ్యర్థుల వరకు కూడా అందరూ కూడా ఒక మాట చెప్పారు. మాది ఒక గాంధీ మార్గంలో ఉంటది, శాంతియుతంగా ఉంటది, ఒక మంచి పరిపాలన అందిస్తామని అన్నారు. మంచి పరిపాలన అందిస్తానని అన్నప్పుడు ప్రజలు వాళ్ళకి ఒక అవకాశం ఇచ్చినప్పుడు ప్రజలు నమ్మి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మమ్మల్ని అనేవారు, మా ప్రమేయం లేకపోయినా, మా విధానం అది కాకపోయినా సరే, మేము ఎవరి పట్ల కక్ష సాధింపు చర్యలు చేయలేకపోయినా, ఎవరో మాలో ఉన్నటువంటి ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు వాడినటువంటి భాషా విధానం ఎలా ఉండేది అంటే చాలా దుఃఖకరంగా ఉండేటప్పుడు మేము కూడా ఒక్కోసారి క్రాస్ చేసేవాళ్ళం. వాళ్ళ నైజం అది. ఆ ఒకరిద్దరు అన్పార్లమెంట్ వర్డింగ్స్ మాట్లాడడం వల్ల అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరూ చేస్తున్నట్టు మా మీదకి రావడం వల్ల మాకు ప్రజలు ఈ రకమైనటువంటి తీర్పు ఇచ్చి మమ్మల్ని పక్కన పెట్టారు. ఈ రోజు అధికార కూటమైనటువంటి తెలుగుదేశాన్ని అందరం ఎక్కించారు. ఎక్కించినప్పుడు మంచి పరిపాలన అందిస్తానన్నప్పుడు దానికి కట్టుబడి ఉండాలా, లేదంటే వైఎస్ఆర్ పార్టీ సానుభూతి పరులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఒక మంచి మాట చెప్తున్నటువంటి మీడియా పరంగా వస్తున్నటువంటి అధికార ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిపై కక్షాదింపు చర్యలు చేయాలి.
ఓకే.
ఒకసారి ఆలోచిద్దాం. ఇప్పుడు రాజకీయాలు మామూలుగా ఎప్పుడు రాజకీయాలు మాట్లాడుకుంటాం సతీష్ అన్న, కానీ ఇది ఒక మాట అనుకుందాం.
ఓకే. ఓకే.
ఇంకా ఒక దొంగ కేసులు పెట్టి బనాయిస్తూ సోషల్ మీడియా వంకతో, మీకు తెలుసో తెలియదు ఈ రోజు కాదు, టోటల్ గా ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ సానుభూతి పరులు ఎవరున్నారో వాళ్ళందరికీ కూడా ఎఫ్ఐఆర్లు, చోడవరంలో ఒక పోస్ట్ పెడితే ఆయన తీసుకెళ్లి కడపలో మళ్ళీ కేసు అక్కడ ఉన్నటువంటి వాడి చేత కేసు కట్టించడం, లేదు ఇక్కడ ఉన్నటువంటి విశాఖపట్నంలో ఒకటి పెడితే ఆయన చిత్తూరులో తీసుకెళ్లి కేసు పెట్టించడం, అలాగా వాళ్ళు ముప్ప తిప్పలు పెట్టించి ఇంకా వైఎస్ఆర్ పార్టీ వైపు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా భయభ్రాంతులు గురి చేయడమే ప్రధాన లక్ష్యంగా ఈ రోజు ముఖ్యమంత్రిగా స్థానంలో ఉన్నటువంటి చంద్రబాబు చేస్తున్నటువంటి డైరెక్షన్ వల్ల
ఓకే. అంటే మీరు అన్నట్టు కాదు, ఓకే ఓకే, మీరు అన్నట్టు ఒక్క నిమిషానికి రాజకీయాలు పక్కన పెడదాం అనుకుందాం, కానీ ఇలాంటి అనుచిత పోస్టులు పెట్టడం కరెక్టేనా? ఆ వైఎస్ విజయమ్మ అలాగే వైఎస్ షర్మిలపై కూడా చాలా ఘోరాతి ఘోరంగా ఆ వర్రా రవీంద్రనాథ్ లాంటి వ్యక్తులు పెట్టిన పోస్టులు మనం చూస్తే అవి చదవడానికి, ఎగ్జిబిట్ చేయడానికి చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. అలాగే మరికొందరు మరీ అనుచితంగా, మరీ నీచంగా పోస్టులు పెడితే వాళ్ళు పార్టీ సానుభూతి పరులు కాబట్టి వాళ్ళ అరెస్ట్ని రాజకీయ అరెస్టుగా మాట్లాడటం కరెక్టేనా?
ఇది 100% ఇది తప్పండి ఇది. ఎందుకంటే వర్రా రవీందర్ రెడ్డిని అరెస్ట్ చేసి రిమాండ్ తరలించారు. ఇటు సజ్జల భార్గవ్ పైన కేసులు పెట్టినటువంటి పరిస్థితులు క్లియర్ గా ఉన్నాయి. దీనికి 100% సోషల్ మీడియాలో అనుచిత పోస్టులు వెనక పెద్దల హస్తం 100కు 100 పాళ్ళు కూడా ఇక్కడ ఈ రోజు ఉన్నటువంటిది. మేము ఆ రోజు ఏంటంటే కేవలం సానుభూతి పరులు ఎవరైనా ఉంటే వాళ్ళు వ్యక్తిగతంగా పెడితే అది మేమే మా డైరెక్షన్ లో పెట్టినట్టు పెట్టేవారు. కానీ ఎన్ని దుర్మార్గమైనటువంటి పోస్టులు ఆ రోజు కూడా మేము అధికారంలో ఉన్నప్పుడు, ఆ రోజు ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డిపై కానీ లేదా ఈవెన్ మాలాంటి వాళ్ళపై కూడా పోస్టులు పెట్టారు.
ఓకే
మేము ఏమి కేసులు బనాయించలేదే, ఎవరిని కూడా కేసుల్లో ఇరికించలేదే, వాళ్ళ విద్యుత్ వదిలేసాం.
ఓకే ఓకే రైట్, అడుగుదాం విద్యాసాగర్ గారిని.
కానీ ఈ రోజు అట్లా కాదు కదా, అన్యాయంగా.
విద్యాసాగర్ గారు,
అక్రమంగా చాలా దారుణంగా ఈ రోజు మన వాళ్ళందరినీ కూడా పార్టీ సానుభూతి పరులపై 140 మంది, 80 మంది కాదని 180 మంది పేర్లు ఎఫ్ఐఆర్ బుక్ చేశారు ఇప్పటికే.
ఓకే విద్యాసాగర్ గారు రైట్ విద్యాసాగర్ గారు, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అప్పటి ముఖ్యమంత్రి పైన, అప్పటి ముఖ్యమంత్రి కుటుంబం పైన, శాసనసభ్యుల పైన కూడా అనుచిత పోస్టులు పెట్టారు. మేము ఇలాంటి కక్ష సాధింపుకి ఎక్కడా దిగలేదు, కావాలని వైసీపీని టార్గెట్ చేస్తున్నారు. ఇది కరణం ధర్మశ్రీ గారు ఆరోపణ.
Good afternoon Satish గారు, అట్లాగే కరణం ధర్మశ్రీ గారికి కూడా నా నమస్కారం.
Good afternoon
చాలా రోజుల తర్వాత మా ఇద్దరు ప్యానల్ కుదిరింది అనుకుంటాను.
లేదు, అసలు ధర్మశ్రీ గారు మొన్నటి ఎన్నికల ఫలితాల తర్వాత మళ్ళీ ఇదే ఫస్ట్ టైం మీడియా ముందుకు రావడం, డిబేట్లు.
అందుకోసం చాలా రోజుల తర్వాత ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, విప్పుగా ఉన్నప్పుడు ఆయన నేను కొన్నిసార్లు కలిసి చేసాం డిబేట్స్. సో ఆయన ఒక విషయంలో అభినందించాల, ఏంటంటే మాలో ఉన్న కొంతమంది ఎమ్మెల్యేలు మంత్రులు చేసినటువంటి జుగుప్సాకరమైనటువంటి వ్యవహారాల వల్ల, మాటల వల్ల, ట్వీట్ల వల్ల మొత్తం పార్టీకి ఇది చుట్టుకునింది అన్నది. అక్కడి వరకు కరణం ధర్మశ్రీ గారిని నేను అభినందిస్తున్నా. అంటే ఆయన కమిట్, ఇప్పుడు ఈ మీడియా ముఖంగా కమిట్ అయ్యారు. మాలో ఉన్న వాళ్ళు కొంతమంది మంత్రులు, ఎమ్మెల్యేలు మాట తీరు, పద్ధతి, సోషల్ మీడియాలో వ్యవహరించిన తీరు తప్పు, పొరపాటు, జుగుప్సాకరం అంటే అంతకు మించి వాడే పెద్ద పదం అవసరం లేదు. ఇంకా వేరే కమ్ టు the point, ఆయన మాట్లాడుతున్న మాటలు ఏంటంటే వాళ్ళు సింపథైజర్స్ అంట. ఎవడంటే సింపథైజర్స్? ఎవరు కర్మ ధర్మశ్రీ గారు సింపథైజర్స్? వాడు మన పేరేం పేరు, బోరగడ్డ అనిల్. గన్మెన్లు ఇచ్చి కాపాడుకున్నది ఎవరండి అంటే సింపథైజర్స్ కి గన్మెన్లు ఇచ్చారండి మీరు ధర్మశ్రీ గారు. మీరు మీ మీద ఇప్పుడు మాట్లాడేటప్పుడు లేదు నా మీద కింద ఏదైనా కామెంట్ వెళ్ళింది అనుకోండి, ఓకే that is fine, వాడు నచ్చనాడు ఎవడో మాట్లాడతాడు, మా ఇద్దరు గంట తర్వాత దాని గురించి ఉండదు, దానికి ఎట్లా వెళ్ళిపోద్ది. బట్ టార్గెటెడ్ గా చేసిన దాని మీద ఏమనాలంటే ఎవరి మీద? మాజీ ముఖ్యమంత్రి ఇప్పుడు, అప్పుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడే షర్మిలా గారి మీద ఏం కామెంట్లు చేశారండి? నేను చదవలేను కానీ కొన్ని చదివి వినిపిస్తా, అంటే మీకు అర్థమయ్యేటట్టు చదివి వినిపిస్తా. కమ్మ రాజ్యంలో బాపన లా, ఇంకా అర్థం చేసుకోవచ్చు. షర్మిలా గారి మీద వర్రా రవీందర్ రెడ్డి పెట్టినటువంటి కామెంట్ అతని హ్యాండిల్లో నుంచి. ఎవరిని ఉద్దేశించి? షర్మిలా గారిని. తర్వాత ఇప్పుడు నిన్ను కమ్మ చట్నీ లా అనాలా, బాపన పాస్టర్ లా అనాలా, ఫిలప్ చేసుకోవచ్చు మనం. కాపు నా కొడుకులకు నమ్మకు జగనన్న డాష్ గుడిపిస్తారు. మరి ఆయన కూడా కాపే కదా, తూర్పు కాపు కదా.
ఎవరిని ఏ కులాన్ని ఉద్దేశించి అన్నాడండి? ఏ కులాన్ని ఉద్దేశించి ఎవరికి సజెషన్ చేశాడండి? ఇప్పుడు ఆయన కాపే,
ఓకే, అవును ధర్మశ్రీ గారు,
నేను కాపే, కాపులు అంటే ఇద్దరు వచ్చాం కదా ఇప్పుడు ఇక్కడ. మరి ఆయన పార్టీలో ఉండటం సమంజసమా? ఇంకోటి, వంగవీటి రాధాగాడిని తీసి డాష్ నట్టు కాపులందరినీ బయటికి తీసి డాష్, ఇది ఒక కులం మీద చేసేటువంటి కామెంట్.
ఓకే.
రెండోది షర్మిల గారి మీద, రేపు పెళ్లి రోజంట, వాడు జైల్లో మాట్రిబ్యూషన్ చేసుకుంటాడు, ఇంట్లో డాష్ చేసుకుంటదిలే, ఏం పెళ్లి రోజు అయితే ఏమైనా స్పెషల్ ఎఫెక్ట్ కావాలా ఏంది ఆడవాళ్ళ గురించి?
రైట్, మీరు అన్నట్టు అదే చాలా జుగుప్సాకరంగా చాలా నీచంగా ఉన్నాయి, అదే వెరీ నాస్టీగా ఉన్నాయి.
వాడి ఫోటో ఆ నాస్టీగా నేను చదివింది చాలా, నేను చదివి చాలా కొంచెం అంటే ఇంకో మాట, ఎవరు మా
విద్యాసాగర్ సాగర్ ఒక మాట నేను చెప్పొచ్చా?
ఓకే.
సోదరి జనసేన, మా సోదరి అయినటువంటి జనసేన రాయపాటి అరుణ ఒక సందర్భంలో హాస్పిటలైజ్డ్ అయితే ఆవిడ మీద పెట్టినటువంటి పని అయిపోయినట్లుంది. రెండో రౌండ్కి ఎప్పుడు ప్రిపేర్ అవుతుందో మహానటి. ఇదండి చెప్పండి.
ఓకే.
నేను చదివింది కేవలం 2-3 మాత్రమే. వాళ్ళ కుటుంబ సభ్యుల మీద, సొంత చెల్లెల మీద, ఒక కులం మీద, కాపు కులం మీద. ఇంకా మీరు పవన్ కళ్యాణ్ గురించి ఎంత వల్గర్ అంటే, ఒక అంటే ఆయన MLA, that is different story.
ఓకే.
First of all he's a Kapu, ఆయన కాపుగా మాట్లాడాల. ఆయన ఏది ఇతని మీద పెట్టిండేది,
హలో,
ఓకే విద్యాసాగర్ గారు.
ఆ అందానికి అభినయానికి ఎంతైనా ఇవ్వచ్చు. వీడి చంద్రబాబు నాయుడు గారి వ్యక్తిత్వాన్ని హననం చేస్తూ పెట్టినటువంటిది.
ఓకే ఓకే
అట్లాగే ఈ రోజు అరెస్ట్ చేస్తే ఈయన మహానటుడు వచ్చాడు బైక్, ఎవరు?
ధర్మశ్రీ గారు.
అవినాష్ రెడ్డి ఎంపీ వచ్చి వీడు ఇట్లా ఇట్లా క్యారెక్టర్ అసాసినేషన్ చేశాడు కులాల మీద, వ్యక్తుల మీద, పవన్ కళ్యాణ్ భార్య మీద, పిల్లల మీద. చదవలేనండి, అందుకని పెట్టుకొని పెట్టేశాను నేను.
ఓకే ఓకే.
వీళ్ళు చేస్తే అతనికి సపోర్టుగా అవినాష్ రెడ్డి వచ్చి మాట్లాడుతున్నాడు అంటే వీళ్ళని ఏమనాలండి?
ఓకే.
మాట కోసం మనం సైకో అన్నారు, సైకో అన్నారు అంటున్నారు కదా. ఇటువంటి జుగుప్సాకరమైనటువంటి కుటుంబాలు అనేది లేదు, కులం లేదు, మతం లేదు, ఎవడైనా సరే టార్గెట్ చేసేటువంటి వాళ్ళని సపోర్ట్ చేసేవాళ్ళు ఏమనాలి?
Right. ధర్మశ్రీ గారు,
చెప్పండి సార్, చెప్పండి.
రైట్.
సైకోలు అనాలా, ఏమనాలంటారు?
ధర్మశ్రీ గారు అంటే వర్రా రవీందర్ రెడ్డి పెట్టిన పోస్టులు ఏ స్థాయిలో ఉన్నాయి, దానికి మళ్ళీ వైఎస్ అవినాష్ రెడ్డి మీ పార్టీకి సంబంధించిన నేత సపోర్ట్ చేయటాన్ని అంశాన్ని విద్యాసాగర్ గారు ప్రస్తావిస్తున్నారు. ఆ పోస్టులు ఏ స్థాయిలో ఉన్నా కూడా కొంచెం చదివి వినిపించారు.
అంటే వాళ్ళని సానుభూతి పరులను మనం పక్కన పెట్టేద్దామా?
ఏమండి,
వాళ్ళని పోలీసులు అదుపులోకి తీసుకుంటే మా సానుభూతి పరులను అరెస్ట్ చేస్తున్నారని పక్కన పెట్టేద్దామా? దీనిపై మీ సమాధానం ఏంటి సార్?
ఇది ఇప్పుడు అన్యాయమైనటువంటి అరెస్ట్లో కేవలం కక్ష సాధింపు చర్యలు చేయడం అనేది సమంజసమా? ఇప్పుడు ఎవరైతే అక్కడ విద్యాసాగర్ అవ్వచ్చు, ధర్మశ్రీ అవ్వచ్చు, ఇంకొకటి అవ్వచ్చు, ఒకరి మీద వ్యక్తిగతంగా ఆధారరహితమైనటువంటి, విద్యాసాగర్ ఒక మాట మీరు మాట్లాడేటప్పుడు నేను డిస్టర్బ్ చేయలేదు
వర్రా రవీందర్ రెడ్డిని కక్ష సాధింపుల భాగంలో అరెస్ట్ చేశారా?
రైట్, మాట్లాడండి.
మిమ్మల్ని.
సతీష్ గారు మీరు అడగండి, వర్రా రవీందర్ రెడ్డి పెట్టినటువంటి పోస్టులు
ఆధారరహితమైనటువంటి ఉన్నప్పుడు ఒక ఆధారరహితమైనటువంటి పోస్టులు ఎవరైనా ఫలానా వాడు వెనకాతల హస్తం ఉంది అని వీళ్ళు అనుకొని క్రియేట్ చేసి అరెస్ట్ చేయడం వేరు. ఆధారంతో ఉన్నటువంటిది ఉన్నప్పుడు ఎవరు నన్నైనా అరెస్ట్ చేయొచ్చు, ఎవరినైనా అరెస్ట్ చేయొచ్చు, అది తప్పు కాదు.
ఓకే
ఎందుకంటే వ్యక్తిగతంగా అలా చేసేటప్పుడు అది 100కు 100 రూపాయలు మేము ఖండిస్తున్నాం. కానీ వెనకాతలేమో ధర్మశ్రీ హస్తం ఉంది, వెనకాల జగన్మోహన్ రెడ్డి హస్తం ఉంది, అది తప్పు అది.
ఓకే
ఎందుకంటే ఈ రోజు ఎన్ని రకాలుగా మా మీద ట్రోల్ చేశారండి వీళ్ళందరూను, ఎన్ని రకాలుగా జగన్మోహన్ రెడ్డి మీద ఎన్నిసార్లు అనలేదు,
ఓకే. అంటే ధర్మశ్రీ గారు వీళ్ళు వెనక పెద్దల హస్తం ఉందన్నది తప్పని మీరు అంటున్నారు.
ముఖ్యమంత్రి స్థాయిలో మేము ఎప్పుడు ఎలాంటి దుర్మార్గమైన కార్యక్రమాలు చేయలేదా?
వీళ్ళు వెనక పెద్దల హస్తం ఉన్నది తప్పని మీరు అంటున్నారు.
ధర్మశ్రీ గారు
నిన్న ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం విద్యాసాగర్ గారు ఒక్క నిమిషం, విద్యాసాగర్
కాదు కాదు సతీష్ గారు, కాదు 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 కాదు,
విద్యాసాగర్ ఇప్పుడు
గారు ఒక్క నిమిషం,
ఒక క్వశ్చన్
మీకు కాపు కమ్యూనిటీ గురించి
విద్యాసాగర్ గారు ఒక్క నిమిషం.
కాదు కాదండి, కాదు
కూడా చెప్తా.
ధర్మశ్రీ గారు మిమ్మల్ని అడుగుతున్నారు.
సతీష్ గారు ఒక క్వశ్చన్ అండి.
నిన్న కర్నూలు డిఐజీగా ఉన్న కోయా ప్రవీణ్ ఆయన మీడియా సమావేశం పెట్టి 400 యూట్యూబ్ ఛానల్స్ని జగనన్న కనెక్ట్ పేరుతో మొత్తం తాడేపల్లి కేంద్రంగా దీన్ని ఒక ఇదిగా నడిపారు. Sajjala Bhargavareddy social media incharge అయిన తర్వాత ఈ తీవ్రత పెరిగింది, పూర్తి ఆధారాలు ఉన్నాయి. అలాగే వర్ర రవీందర్ రెడ్డికి డిక్టేషన్ చెప్పిన దాని నుంచి ఆ పోస్టులు పెట్టేటప్పుడు ఆ పోస్టులు సరిగ్గా ఉన్నాయో లేదో క్రాస్ చెక్ చేసి ఫైనలైజ్ చేసినంత వరకు కూడా అవినాష్ రెడ్డి సహకరించారన్న అంశాన్ని స్వయంగా కర్నూలు డిఐజీఏ చెప్పారు. దానికి ఆధారాలు ఉన్నాయంటున్నారు ధర్మశ్రీ గారు.
ఏమండి, కొయ్య ప్రవీణ్ ఎవరికి సంబంధించిన వ్యక్తో, చంద్రబాబు నాయుడికి ఎంత గరికపాటి రామ్మోహన్ రావు గారికి బంధువు ఎలాగయ్యారో, కోయ ప్రవీణ్ మా దగ్గర కూడా ఎస్పీ చేశారు. ఆయన ఇప్పుడు పోలీసుల్ని పావులుగా వాళ్ళు వాడుకొని కేసులన్నీ కూడా బనాయిస్తున్నారు. ఇది వాస్తవాలు.
ఓకే.
ఇప్పుడు ఎప్పుడో జరిగిపోయినటువంటి విషయానికి ఇప్పుడు అటెంప్ట్ మర్డర్ కేసులు ఇప్పుడు పెడుతున్నారు. ఆ రోజు 41 నోటీస్ ఇచ్చినటువంటి వాటి మీద ఆ రోజేమో 307 పెట్టకపోయినా సరే ఈ రోజు 307 పెడుతున్నారు, అటెంప్ట్ మర్డర్ కేసులు పెడుతున్నారు. అలాగే ఏంటంటే ఇప్పటికిప్పుడు ఏమో కొత్తగా మళ్ళీ ఛార్జ్ షీట్లు ఫైల్ చేస్తున్నారు, కొత్తగా ఎఫ్ఐఆర్లు నమోదు చేస్తున్నారు. ఎప్పుడో జరిగినటువంటి విషయాలు ఇవన్నీ కూడా. నేనేమంటున్నాను, ఒక పరిపాలన ఉండేటప్పుడు భిన్నంగా ఉంటుంది పరిపాలన అని మీరు మాట ఇచ్చారు. కానీ భిన్నంగా ఉందా, తిన్నంగా ఉందా, తిన్నగా ఉందా, భిన్నంగా ఉందా అనేది మీకు అన్నం తినేవాడు ఎవడైనా సరే కొంచెం ఆలోచిస్తే క్లియర్ తెలిసిపోతుంది. ఇది కేవలం కక్ష సాధింపు చర్యల వల్ల మాత్రమే ఇలా చేస్తున్నారు.
ఓకే.
ఎవరో పోస్టులు పెట్టడానికి వైఎస్ఆర్ పార్టీకి సానుభూతి పరులు లేకుండా చేయాలని విద్యాసాగర్ అంటున్నారు. కాపు కమ్యూనిటీ సంబంధించినది. కాపు కమ్యూనిటీలో ఒక్కొక్క పార్టీలో ఒక్కొక్క వ్యక్తులు ఉంటారు. కానీ కులపరంగా వ్యక్తిగతంగా ఉండేటప్పుడు మీరైనా మిమ్మల్ని ఎవరైనా నేనే ఖండిస్తా, నన్ను ఎవరైనా అంటే మీరైనా ఖండించాలి, అది నైతిక బాధ్యత అన్నంత మాత్రాన ఈ రోజు ఏంటంటే వెనకాతల జగన్మోహన్ రెడ్డి వస్తుంది.
కానీ మీరు వెనకేసుకొస్తున్న వర్రా రవీందర్ రెడ్డే కదా కాపుల మీద పోస్ట్ పెట్టింది. మీరు వెనకేసుకొస్తున్న వైఎస్ అవినాష్ రెడ్డి ప్రధాన అనుచరుడుగా ఉన్న వర్రా రవీందర్ రెడ్డి కాపుల పైన పోస్ట్ పెట్టింది.
ఇప్పుడు నేను కేసు పెట్టినప్పుడు వర్రా రవీంద్రారెడ్డి పెట్టాడు అనుకుందాం, పెట్టాడు అని అనుకుంటే వెనకాతలేమో దాన్ని వెనక అవినాష్ రెడ్డి వాళ్ళు అందరి తాలూకు ప్రోత్సాహం వల్లే ఉంది అని అనుకోవడం తప్పంటున్నా.
ఓకే
ఒక్కొక్కరిది ఒక్కొక్క సానుభూతి పరులు ఉంటారు, వాళ్ళ వ్యక్తిగత. నేనే ఇందాక అన్నాను, ఒకరిద్దరు ప్రజాప్రతినిధులుగా ఉండి కూడా మా నాలుగు మాటలు బరస్ట్ అవడం వల్ల ఏంటంటే మేము అందరం కూడా 151 మంది ఎమ్మెల్యేలు పెట్టినట్టు కూడా ప్రజలు చిత్రీకరించారని.
ఓకే
నిజంగా అవి అలా కొన్ని విషయాలు ఏంటంటే వ్యక్తిగతంగా వర్ల రవీంద్రారెడ్డి అన్నటువంటి వాడు దుర్మార్గంగా కానీ అలా మాట్లాడితే ఆయన మీద చర్య తీసుకోవచ్చు కాదని అనట్లేదు.
ఓకే విద్యాసాగర్ గారు, కొందరు సానుభూతి పరులు కొందరు దుర్మార్గమైన పోస్టులు పెట్టి ఉండొచ్చు, కానీ దాని వెనక పెద్దల హస్తం ఉంది, పెద్దల డైరెక్షన్ ఉంది అని అనటం అనేది కక్ష సాధింపు.
కానీ వెనకాతలేమో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, అవినాష్ రెడ్డి ఉన్నాడు అని అనడం తప్పట.
ఈ నెపంతో వాళ్ళని అరెస్టులు చేయాలి, వాళ్ళపై ఛార్జ్ షీట్లు పెట్టాలన్నది ప్రస్తుత కూటమి ప్రభుత్వం ప్లాను.
100% కక్ష సాధింపు ఇది.
ఇది ధర్మశ్రీ గారి ఆరోపణ.
సతీష్ గారు, నాకు ధర్మశ్రీ గారు I think ఆయన అడ్వకేట్ అనుకుంటా కదండి. ధర్మశ్రీ గారు మీరు అడ్వకేటే కదండి?
అవునండి, అవునండి.
అవును,
ఓకే,
లా చేశారు.
లా చేశారు కదా. అంటే నేను చెప్పేది అవగాహన బహుశా ఆయనకు ఈ పాయింట్ తోటి ఆయన క్లారిటీ రావచ్చు. ఐపీసీ సిఆర్పిసి సెక్షన్లలో ఎఫ్ఐఆర్ చేసేటప్పుడు ప్రైమా ఫేసి ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. బట్ వేరాజ్ IT act లో మీరు కంప్లైంట్ రూటింగ్ వెతికిన తర్వాత కానీ అరెస్ట్ జరగదు. అంటే మీరు పోస్ట్ ఎక్కడి నుంచి వచ్చింది ఇది అది తెలియకుండా, ఏ డివైస్ నుంచి వచ్చింది, ఐపీ నెంబర్ ఎంత, ఎవరు దాన్ని హ్యాండిల్ చేస్తున్నారు అని తెలియకుండా అరెస్ట్ అయితే ఉండవు. ఫండమెంటల్ పాయింట్. ఐపీసీ అది కేసులన్నీ ఒకటిగా ఉండవు. IT act is something different and CrPC IPC something different. అది తెలుసుకోవాలి మొట్టమొదటిగా. రెండో పాయింట్, నేను చెప్పిన పాయింట్ బాగా అర్థమవుతుంది అనుకుంటా. అంటే ఎవరు అరెస్ట్ చేసినా ఈ డిజిటల్ మీడియాకు సంబంధించి సోషల్ మీడియాకు అరెస్ట్ చేశారంటే అది confirmed, they have to prove అయిన తర్వాత అరెస్ట్ చేస్తారు తప్ప ఊరికే చెత్త చెత్తగా అరెస్టులు ఉండవు. నెంబర్ 2, ఆయన ఏదైతే మాట్లాడుతున్నారో వెనకాతలు ఉన్నవాళ్ళు పెద్దవాళ్ళు అని, అంటే బందర్ రోడ్ లో ఉండే పీవీఆర్ మాల్లో 3వ ఫ్లోర్ లో వీళ్ళంతా కలిపి ఒక 40 యూట్యూబ్లు రన్ చేసే అంత ఆర్థిక స్తోమత ఉంది వీళ్ళకని మీరు అనుకుంటున్నారా? అంటే ఎవడన్నా ఫైనాన్స్ చేయకపోతే ఎవడు ఫైనాన్స్ చేశాడు దానికి? ఒక్క ఈ ముగ్గురి, ఈ వర్రా రవీంద్ర రెడ్డి అనే వాడిది ఒక వాడి చేతిలోనే ప్లస్ ఇద్దరు 40 యూట్యూబ్ ఛానల్స్ హ్యాండిల్ అవుతున్నాయి.
ఓకే.
ప్రభుత్వం పోయిన రెండో రోజే ఆ బిల్డింగ్ ను ఖాళీ చేసి బెంగళూరుకి హైదరాబాద్ కి తరలించిన మాట నిజమవునా కాదా? ఆ డిజిటల్ ఎక్విప్మెంట్ ఎవరిది? ఎవడు ఇన్వెస్ట్ చేశాడు? సజ్జల్ భార్గవ్ అనేవాడు ఈ డిజిటల్ మీ అఫీషియల్ గా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా హెడ్ అవునా కాదా? ఇవన్నీ ప్రూవ్ కదా, ప్రూవేన్ కదా. ఏమో అంటే ఆయనకు నేనేమి లా గురించి చెప్పాల్సిన అవసరం లేదనుకుంటాను.
విద్యాసాగర్ ఒక మాట చెప్తున్నాను. విద్యాసాగర్ ఒక మాట,
ఎవరికి మన మాజీ ఎమ్మెల్యే గారికి నేను చెప్పాల్సిన అవసరం లేదు. Digital evidence, evidence,
నేను ఒక మాట
Okay
technical evidence,
మీకు
okay
circumstantial evidence and the technology evidence, it cannot be erect.
okay ఓకే
గుర్తుపెట్టుకోండి. డిఐజీ గారి మీద మీరు మాట కోసం ఇది మానుకోవాలి ధర్మశ్రీ గారు.
right right Vidyasagar గారు.
మీరు కులాలను చిచ్చు, ఒక మాట లాస్ట్ చివరిగా, కులాలకు అంటగట్టే మాట మీరు మానుకోకపోతే ఈరోజు 11 వచ్చే అది రేపోతే అది కూడా రావు.
Okay ఓకే
ఏ ఆఫీసర్ ఏ కులంలో ఉండాలా, ఏ మనిషి ఏ కులంలో పుట్టాలా, ఆ కులంలో ఉన్నాడు కాబట్టి పలానా వాళ్ళకు వాళ్ళు పలానా సపోర్ట్ చేస్తారని చెప్పేసి అనుకోవడం మీ మూర్ఖత్వం.
okay ఓకే Vidyasagar గారు. రైట్ రైట్ ధర్మశ్రీ గారు
విద్యాసాగర్
I very sorry to use this word.
మాట్లాడండి.
ఒకటండి.
ధర్మశ్రీ గారు మాట్లాడండి.
తప్పటి.
ధర్మశ్రీ గారు.
ఇప్పుడు ఈయన విద్యాసాగరు ఇప్పుడు లాపరంగా చెప్తున్నప్పుడు, ఇప్పుడు కాపు కమ్యూనిటీ సంబంధించినటువంటిదో లేదు ఈ సోషల్ మీడియా సంబంధించినటువంటిదో లేదు పార్టీ పరంగా అనేటువంటి గ్రూప్ క్రియేట్ చేసినప్పుడు అందులో అడ్మిన్ ఎవరో ఒకరు ఉండి మొత్తం అందరూ ఒక 290 మంది 300 మంది ఉంటే ఒకడు ఒక పోస్ట్ పెట్టినందుకు మిగిలినటువంటి వాళ్ళందరూ 290 మందిలో ఒకడు పోస్ట్ పెట్టి 289 మంది కూడా వాచ్ చేస్తే వాళ్ళందరూ కలిపి గ్రూప్ పెట్టినట్టు కేసులు పెడతారండి ఎక్కడైనా?
కానీ అడ్మిన్
నోనా, ఎస్ ఉంది, అది యాక్ట్ ఉంది,
ఎక్కడైనా ఉందా విద్యాసాగర్?
నిలదీస్తారు కదా ధర్మశ్రీ గారు.
అది యాక్ట్ ఉంది.
మీరు మంచి పాయింట్ రేజ్ చేశారు.
అది ఎక్కడైనా
కానీ ఒక
Satish గారు, let me
అది
వాట్సాప్ గ్రూప్లో
clarify one thing. No, let me
divide చేసిన తర్వాత
ఎవరైనా అసభ్యకరమైన పోస్ట్ పెట్టినా లేదంటే షేర్ చేసినా
clarify one thing.
ఒక వాచ్ చేస్తే
కొత్త రూల్స్ ప్రకారం అడ్మిన్ ఎవరైతే అడ్మిన్ ఉన్నారో ఆ అడ్మిన్ కూడా ఖచ్చితంగా ఆయనపై కూడా కేసు పెడతారు ఇప్పుడు కొత్త యాక్ట్స్ ప్రకారం.
కొత్త యాక్ట్ కాదు, కొత్త యాక్ట్ కాదు.
అడ్మిన్ మీద పెట్టచ్చు, కానీ అడ్మిన్ మీద ఆ గ్రూప్ లో ఉన్నటువంటి వాళ్ళందరి మీద పెట్టేయడం ఒక భాగం, ఒక తప్పు.
నేను సతీష్ గారు, let me give the clarification. Yes, పెడతారండి, అదే యాక్ట్, అదే యాక్ట్, ఎస్ అదే యాక్ట్.
ఇందాక ఒక మాట చెప్పారు, సజ్జల భార్గవాలు ఎవరు ఆపరేట్ చేశారని.
విద్యాసాగర్ గారు ఒక్క నిమిషం.
విద్యాసాగర్ వినండి, బందర్ రోడ్ లో ఉంటే ఆ
కాదు కాదండి సతీష్ గారు, let me
విద్యాసాగర్ గారు ఒక్క నిమిషం, ధర్మశ్రీ గారు మాట్లాడిన
రోజు మీరేదో
clarify one thing.
ఛాన్స్ ఇస్తాను ఒకసారి.
యూట్యూబ్ నడపడం కోసం తీసింది కాదు, యూట్యూబ్ కాదు, మాది ఐప్యాక్ టీమ్ అక్కడ ఉండేది. ఐప్యాక్ టీమ్ ఏమో మా ఎలక్షన్ అయ్యే వరకు కూడా కంప్లీట్ అయ్యే వరకు అక్కడ ఉండేవారు. ఐప్యాక్ టీమ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారు వెరీ నెక్స్ట్ డే. అంతే తప్ప ఏదో మీ గవర్నమెంట్ వచ్చేస్తుంది వాళ్ళ మీద కేసులు బనాయిస్తారు అని కాదు.
ఓకే.
ఐప్యాక్ టీము నడిపించేది ఐప్యాక్ టీము ఒప్పందం. మీరు కూడా ఏంటంటే రాబిన్ శర్మ ఎవరితో మీరు కూడా నడిపించేవారు కదా, మీ టీం కూడా అక్కడ ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ లో నడిపించేది కదా. సెపరేట్ గా మీ టీము కూడా ఏంటంటే విజయవాడలో పెట్టుకొని నడిపించేవారు కదా. హైదరాబాద్ లో కూడా టీం అందరూ నడిపించేవారు కదా.
అంటే స్ట్రాటజీ టీం పని చేయటం వేరు, ఎలక్షన్స్కి ఇలాంటి అనుచిత పోస్టులను ప్రమోట్ చేయటం వేరు.
మరి అప్పుడు ఆ పోస్టులు అన్ని పెట్టేటప్పుడు కూడా ఆ పోస్టులు పెట్టినటువంటి వాళ్ళు మీరు కాదా? అది ఎందుకంటే ఇదేదో ఏదో సజ్జల భార్గవం లేకపోతే 40
ఒకటి
Okay
YouTube channel కోసం తీసిన బంగ్లా అన్నట్టు create చేస్తుంటే అది తప్పు అంటాను.
okay
ఐప్యాక్ team వేరే ఉంది, వాళ్ళ అడ్వైజ్ ప్రతి political పార్టీకి అడ్వైజర్ ఉంటారు.
okay right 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 Vidyasagar గారు, ఇప్పుడు నెక్స్ట్ ఏం జరగబోతోంది?
ప్రకారం వెళ్ళేది. కానీ ఇక్కడ దుర్మార్గంగా సోషల్ మీడియాలో వైఎస్ఆర్ పార్టీ సానుభూతి పరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద అన్యాయంగా కేసులు బనాయించడం తప్పు.
నెక్స్ట్ ఏం జరగబోతోంది? మేము ఎవరిపైన కక్ష సాధింపు సాధించము అని చెప్పి అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం ఇప్పుడు కక్ష సాధింపు రాజకీయాలకు పాల్పడుతుంది అన్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపణ. ఇప్పుడు ఏం జరగబోతుంది? నెక్స్ట్ జరగబోయేది ఏంటి
50% ఇందులో వాస్తవాలు ఇది అందరికీ
అంటే
విద్యాసాగర్ గారు?
తెలుసు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ కరణం ధర్మశ్రీ లాంటి వాళ్ళు చదువుకున్నోళ్ళు,
వాళ్ళు మీరు పక్కపక్క నవ్వుతున్నారు, ఆ నవ్వు ఎందుకంటే ఈ రోజు మీకు సునకానందం కలిగించవచ్చు, రేపు ఆందోళన కలిగించే రోజులు వస్తాయి. ఇది నిజం విద్యాసాగర్.
ఓకే ఓకే రైట్ రైట్ ఒక నిమిషం విద్యాసాగర్ గారు కంక్లూడ్ చేద్దాం మాటలు.
బహుశా కరణం ధర్మశ్రీ గారికి ఈ రకంగానే మాట్లాడితే ఒకేసారి ఎమ్మెల్యే అనుకుంటా, లేకపోతే 2 సార్లు ఎమ్మెల్యేను. ఆయన చదువుకున్న విగ్గులు తర్వాత ఇదే చివరిదైపోద్ది. ఇలాగే ఈయన పందా కనుక కొనసాగితే. మొదటగా ఆయన మాట్లాడిన మాటలకి అభినందించా, ఏంటి తప్పు జరిగింది ఒప్పుకున్నారు కాబట్టి.
Okay okay
అంతే తప్ప అంటే దాని అంటే మేము ఏమీ చెయ్యము, మేము మంచిగా పరిపాలిస్తామంటే మీరు ఏం మాట్లాడినా చూస్తూ ఊరుకుండడం అనేది మంచి మంచి పరిపాలన అని మీరు అనుకుంటున్నారా?
okay
మీరు ఎంత రాజకీయం చేసినా కూడా మా పని మేము చేసుకుంటూ పోతాం, చట్టం తన పని చేయొద్దు అని చెప్పడం అనేది మంచి పరిపాలన మీరు అనుకుంటున్నారా? మంచి పరిపాలన అంటే ఇలాంటి వాళ్ళని ఉక్కు కాలు కిందేసి ఉక్కు పాదంతో నలపడమే.
మీరు కక్ష సాధింపు చర్యలతో ముందుకెళ్ళండి, మీరు కక్ష సాధింపు చర్యలతో ముందుకెళ్ళండి. మిమ్మల్ని ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతారు, ఎక్కడ తొక్కాలో అక్కడ ప్రజలు తొక్కేస్తారు.
మిమ్మల్ని ఆల్రెడీ పెట్టేశారు మీరు చేసినందుకు.
అది ఇందులో ఏం లేదు.
okay okay
మీరు అదే విధానం అదే మా విధానం అనుకుంటే వెళ్ళండి, ఇబ్బంది ఏం లేదు.
right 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 త్వరలో ఈ అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి.
కాదు కాదు సతీష్ గారు,
ఒక రోజు మీరు
రేపటి నుంచి మళ్ళీ అసెంబ్లీ ప్రారంభం
సతీష్ గారు, సతీష్
నవ్వుకుంటారు, రేపు భవిష్యత్తులో
కాబోతుంది.
గారు,
మళ్ళీ మీరే ఇబ్బంది పడే పరిస్థితులు వస్తాయి.
ఈ సోషల్ మీడియా పోస్టులకు కళ్ళెం వేసే విధంగా ఒక పటిష్ట చట్టం కూడా రాబోతుంది అన్నది 10 టీవీకి అందిన ఎక్స్క్లూజివ్ ఇన్ఫర్మేషన్ ఇది.
సతీష్ గారు, సతీష్ గారు, సతీష్ గారు, ఆల్రెడీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆల్రెడీ ఆయన ఆగాలే, ఆయన
మంచిదే, నేను రావడం, చట్టం కూడా రావడం మంచిదే, అది స్వాగతిస్తున్నాం.
రైట్ రైట్ ధర్మశ్రీ గారు, ధర్మశ్రీ గారు ఒక్క నిమిషం.
ఊరికే ఆగాల, ఊరికే మాట్లాడితే నడవదు, ఆయన ఆగాల.
రైట్, విద్యాసాగర్ గారు కంక్లూడ్ చేయండి, టైం అయింది.
ఇప్పుడు చట్టం
ఇప్పుడు మీరు
రైట్,
సతీష్ చట్టం రావడం చాలా చాలా మంచిది.
ఆగండి ధర్మశ్రీ గారు, ఆగండి, మీరు చెప్పారు కదా ఆగండి,
ధర్మశ్రీ గారు ఒక్క నిమిషం.
ఆధారరహితమైనటువంటి పోస్టులు ఎవరైనా పెడితే వాళ్ళ మీద చర్యలు
అరే మీరు చెప్పారు కదా ఆగండి.
Okay okay right right right
తీసుకోవడం నిజమే,
Why you are killing the time?
thank you, thank you Dharmasri గారు,
తీసుకోవచ్చు.
Why you are killing the time?
కానీ ఆధారరహితమైన పోస్టులు వెనకాల
thank you Dharmasri గారు,
అరే why you are killing the time అండి?
పెద్దల హస్తం ఉన్నది అనుకోవడం తప్పు అంటున్నాను నేను.
thank you ధర్మశ్రీ గారు. విద్యాసాగర్ గారు ప్లీజ్ కంక్లూడ్.
ఇప్పుడు చట్టం ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం ముసాయిదా రిలీజ్ చేసింది. ఆ ముసాయిదా ఆధారంగా అది రాష్ట్ర ప్రభుత్వానికి పంపించింది. ఇది కొత్తగా ఏ స్టేట్ గవర్నమెంట్ తీసుకొచ్చేది ఏమీ కాదు. ఆల్రెడీ మీకు తెలిసిన 2 నెలల క్రితం most influenced person in the social మీడియాతో ప్రధానమంత్రి మోడీ గారు మీట్ అయినప్పుడు అది మీకు నాలెడ్జ్ ఉండే ఉంటది ఆ విషయం కూడా.
Okay okay
ఆ రోజు చెప్పినట్టు విషయం ఏంటంటే ఇటువంటి నెగిటివ్ ప్రాపగాండా, లేని ప్రాపగాండా శాంతి భద్రతలకు కానీ, వ్యక్తుల యొక్క వ్యక్తిగత జీవితాలకు కానీ, మత విశ్వాసాలకు కానీ, భద్రతా అంశాలకు కానీ ఇలాంటి విషయాలు ఉన్నప్పుడు వీటన్నిటి మీద తీసుకొస్తా ఉంటున్నాము.
right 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 okay please sir.
నేను చివరిగా ఒక మాట చెప్పి ముగిస్తాను సతీష్ గారు. మేము వాళ్ళు చేసిన తప్పులేందో మాకు తెలుసు బాగా. నేను మళ్ళీ చెప్తున్నా, వాళ్ళు చేసిన తప్పులు మేము చెయ్యము, మళ్ళీ చెప్తున్నా.
Okay
రెండో చివరిగా వాళ్ళు అనుకుంటున్నది ప్రజల్లో ఎస్టాబ్లిష్ చేయాలా అంటే ఏంటి, అదో అన్యాయం జరిగిపోతుంది, అక్రమాలు జరిగిపోతుంది అనే విషయం చెప్పాలా.
okay right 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 okay
ఎప్పుడైతే శాంతి భద్రత రాష్ట్రంలో కట్టుబాటుగా నిలకడగా నిలబడతాయో automatic గా ప్రజలు గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి పోలిక ఉంటది నేను అంటున్నా.
okay
మీరు ఇలాగనే మాట్లాడతారు
right right
పోలీసులు పావులుగా వాడుకోకూడదు విద్యాసాగర్.
ధర్మశ్రీ గారు, నో ఇష్యూ.
right
పోలీసులు పావులుగా వాడుకుంటున్నారు, అది తప్పంటున్నాను.
నాకు తెలుసు అండి, పోలీసు గురించి నాకు తెలుసు.
Right
I know what is the police.
పోలీసుల్ని పోలీస్ పని చేయనివ్వండి,
I
right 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 thank you.
అది correct పరిపాలన అంట.
know what is the police. మీరు జయించలేదు కాబట్టి మేము జయిస్తున్నాం police.
Right right thank you, thank you Vidyasagar గారు.
I know what is the police.
Right right thank you, thank you Karnam Dharmasri గారు. మనం చూస్తున్నాం అటు ఆంధ్రప్రదేశ్లో ఈ సోషల్ మీడియా వార్ బాగా ముదురుతున్నట్టుగానే కనిపిస్తోంది. అనుచిత పోస్టులు పెట్టారు, పూర్తి ఆధారాలు ఉన్నాయి. ఈ పోస్టులు వెనక యూట్యూబ్ ఛానల్స్ నడపడం వెనక పెద్దల హస్తం ఉంది, దానికి సంబంధించిన ఆధారాలు ఉన్నాయని నేను కర్నూలు డిఐజీ కోయ ప్రవీణ్ చాలా స్పష్టంగా మీడియా సమావేశంలో కూడా చెప్పారు. పెద్దలు ఉన్నారన్నది అవాస్తవం, కావాలనే పెద్దల్ని ఇరికించే ప్రయత్నానికి దీన్ని వాడుకుంటున్నారు. కొందరు సానుభూతి పరులు తప్పుడు పోస్టులు పెట్టొచ్చు, అది తప్పే. కానీ ఇది కక్ష సాధింపు రాజకీయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటుంది. మరోవైపు ఈ సోషల్ మీడియాలో అనుచిత పోస్టులు కళ్ళెం వేసే విధంగా పటిష్టమైన చట్టం ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే సర్కార్ తెర ముందుకు తేబోతుంది. ఏదేమైనా ఈ విధంగా అనుచిత పోస్టులు ఎవరు పెట్టినా తప్పే, దీన్ని కట్టడి చేయడానికి పటిష్ట చట్టం మాత్రం ఉండాలన్నది మాత్రం వాస్తవం. మరి రాజకీయాలు ఎంతవరకు ఏ విధంగా వెళ్తాయనేది let us wait and see. ఇది వాటి లంచ్ అవర్ డిబేట్.